సభాధ్యక్షులు వినోద్ గారు చాలా పట్టుదల గల పిల్లవాడు. అంబేద్కర్ విగ్రహాన్ని తొలగిస్తే ఏ పంజాగుట్టలోనైతే తొలగించారో అదే పంజాగుట్టలో నిర్విరామంగా కొట్లాడి అంతకంటే అద్భుతమైన విగ్రహాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన ఓ పోరాట యోధుడు. ఇలాంటి తమ్ముడు నన్ను రమ్మనగానే నేను మాట చెప్పకుండా నేను రావటం అనేది జరిగింది. అదే రకంగా జేబీ రాజు గారు గద్దరన్ననే ఎంత ప్రేమగా చూసుకున్నాడో నన్ను కూడా అంత ప్రేమగా చూసుకుంటాడు. మా అందరికీ కూడా ఒక తండ్రి లాంటి వాడు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విమలక్క రావటం, వెన్నెల రావటం, సూర్యం రావటం, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా రావటం చాలా గర్వంగా ఉంది, చాలా చూడముచ్చటగా ఉంది. విమలక్క గురించి చెప్పాలంటే అపారమైన చదువు చదువుకున్నాడు. ఆ రోజుల్లోనే ఇంజనీరింగ్ చదివాడు గద్దరన్న. బ్యాంకులో ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. కానీ ఈ దేశంలో ఉన్న అవమానాన్ని చూసి, ఆకలిని చూసి తన ఇంటిని వదిలి బయటికి వెళ్ళిపోయాడు. ఈ స్టోరీ మొత్తం చూస్తుంటే 2500 సంవత్సరం క్రీస్తు పూర్వం 2500 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు తను అందమైన భార్యను వదిలి, అప్పుడే పుట్టిన పిల్లవాడిని వదిలి, రాజ్యం వదిలి, దుఃఖానికి కారణం ఏంటి, ఈ అసమానతలకు కారణం ఏంటి అని వెళ్ళిపోయిన గౌతమ బుద్ధుడు మనకు గుర్తొస్తాడు. అలా తన జీవితం మొత్తం కూడా పిల్లల్ని దగ్గర పెట్టుకొని అప్పుడే ఎదుగుతున్న సూర్యం ఉన్నాడు, పసిపిల్ల వెన్నెల ఉంది, చంద్రం ఉన్నాడు. ఇలాంటి వాళ్ళని అందరినీ దగ్గర పెట్టుకొని ఒక గూన పెంక ఇంట్లో మీటర్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఆ పిల్లల్ని చాది ఒక ప్రతిభావంతుల్ని చేసిందంటే ఆ తల్లికి ఎంత గొప్ప తల్లి. బాబాసాహెబ్ అంబేద్కర్ బాగా చదువుకొని ఇండియాకు వచ్చేటప్పుడు నా భర్త చాలా గొప్పవాడు, బాగా చదువుకొని వచ్చాడు, ఎవరికి రాని పెద్ద ఉద్యోగాలు వస్తాయి అని రమాబాయి ఏ విధంగానైతే భావించిందో నా భర్త అడవికి వెళ్ళాడు, పేదవాళ్ళ కోసం పనిచేశాడు, లక్షలాది మంది ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన వచ్చేటప్పుడు నా కుటుంబం కాడికి, నా కాడికి, నా పిల్లల కాడికి వచ్చి తన పిల్లల్ని హత్తుకుంటాడేమో, గుండెకు హత్తుకుంటాడేమోనని విమలక్క భావించింది. కానీ ఆయన పిల్లల కాడికి రాలేదు, భార్య కాడికి రాలేదు, డైరెక్ట్ గా లక్షలాది మంది ప్రజల కాడికి వచ్చారు. చివరికి తన ఏలు పట్టుకున్న చిన్న పిల్లవాడు కూడా తన కొడుకు అని తెలవకుండా జీవించిన మహానుభావుడు గద్దరన్న. ఇలాంటి జీవితాన్ని కొనియాడటానికి మన పాఠ్య పుస్తకాలు సరిపోవు. ఇలాంటి జీవితాన్ని కొనియాడటానికి మాలాంటి కవుల కళలు సరిపోవు. ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి రాయడానికి ఏ పేపర్లు, టీవీలు సరిపోవు. కాబట్టి ఇలాంటి గొప్ప కుటుంబాన్ని ఇక్కడికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆ అక్కకు ఆ రమాబాయి అవార్డు ఇవ్వటం ఏదైతుందో, సన్మానం చేయటం ఏదైతుందో చాలా గొప్ప విషయం. ఇలాంటి మంచి పని చేయటానికి అనేక మంది పెద్దలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, గద్దరన్న ఏ ఆశయం కోసం అయితే పనిచేశాడో, గద్దరన్న ఏ సమాజం కోసం అయితే పనిచేశాడో అలాంటి సమాజం కోసం మీరందరూ కూడా పనిచేస్తారని తెలియజేస్తూ, గద్దరన్న చేతిలో ఎర్ర జెండా ఉండేది. ఆయన ఎర్ర జెండాను చూసి మేము పాటలు రాశాం. ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలో, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు, వాళ్ళ నడుముల్ల తూటాల దండలు, వాళ్ళ నడకల్లో ఎర్రని జెండలు, ఎవరో ఈ బిడ్డలు. విప్లవోద్యమంలో గద్దరన్న ఈ దేశంలో కులముందని భావించాడు. తన కర్రకు ఎర్ర జెండాతోటి పాటు నీలి జెండా కట్టుకున్నాడు. అప్పుడు జగోరే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. ఇలాంటి పాట వచ్చింది. గద్దరన్న బౌద్ధం తీసుకున్నాడు, మేము కూడా బౌద్ధం తీసుకున్నాం. బుద్ధం శరణం గచ్చామి, బౌద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి. ఆ తర్వాత మాకు అర్థమైంది, బుద్ధుడు మార్క్సిజాన్ని చెప్పాడు, బుద్ధుడే అంబేద్కరిజం చెప్పాడు, బుద్ధుడే ప్రపంచ శాంతి గురించి చెప్పాడు. బౌద్ధం లేకపోవటం వల్లనే ఈ దేశం ఇలాంటి అవస్థలు పడుతుందనే సత్యాన్ని మేము తెలుసుకున్నాము. అంతిమంగా మేమందరం కూడా పంచశీల జెండా పట్టుకొని వీధుల్లోకి రావటం అనేది జరిగింది. కాబట్టి గద్దరన్న ఇచ్చిన స్ఫూర్తిని మనం అందరం ఒక బుద్ధిస్టుగా, ఒక అంబేద్కరిస్టుగా, ఒక మార్క్స్వాదిగా మనం అందరం కొనసాగించాలనే విషయాన్ని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.